హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ పాపడాలు చూపిస్తున్నానండి. ఎండతో పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఈ పాపడాలను ఎండలోనే పెట్టాల్సిన అవసరం లేదండి. ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకున్నా మనకు పర్ఫెక్ట్గా సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేశారనుకోండి ఈజీగా పెట్టుకోవచ్చు అని ఎవరైనా పెట్టగలుగుతారు. కాబట్టి డెఫినెట్గా వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ఈసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. రవ్వ ఉప్మా రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ గిన్నె కానీ దేంతోనైనా కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అన్నీ దాంతోనే తీసుకోవాలి. ఇప్పుడు రవ్వను మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల మంచి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా కాదండి, పిండిలాగా కొంచెం కోర్సుగానే ఉంటుంది. ఇలా ఉన్నా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి కరెక్ట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇలా గిన్నెలోకి వేసేసుకున్నాక నెక్స్ట్ మనం దీన్ని ఉడికించుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. అడుగు మందంగా ఉండాలి. నేను ఇలా బగోనీలో చేస్తున్నాను. ఇప్పుడు మనం కప్పు ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఏడు కప్పుల నీళ్లు పోసుకోవాలి దీంట్లో. ఇప్పుడు కరెక్ట్గా మీరు చూసుకోండి, ఏడు కప్పులు. మనకు టోటల్గా దీనికి పదకొండు కప్పుల నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతాయండి. ముందుగా దీంట్లోకి ఏడు కప్పులు వేసుకోవాలి. ఇలా ఏడు కప్పుల నీళ్ళు వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకుంది ఉంది కదా రవ్వ కూడా, రవ్వ సగ్గుబియ్యం, దాంట్లోకి ముందుగా రెండు కప్పుల నీళ్లు పోసి ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, ఉండలు అస్సలు ఉండవు. ఒకవేళ చెంచాతో అయినా కూడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ దీంట్లోకి ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. అయితే మనకి ఇప్పుడు ఏడు ప్లస్ మూడు పద పది కప్పుల వాటర్ అయింది కదా. ఇంకొక కప్పు మనం దీన్ని వాటర్లో వేసుకున్నప్పుడు కడిగి వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనకు కేవలం ఒక కప్పు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు ఇలా బగోనీలో పోసుకున్న వాటర్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. నేను ముందుగా దాంట్లో పోసుకున్నాను కదా, తర్వాత కొంచెం పెద్ద గిన్నెలో వేసుకున్నానండి. ఇది ప్రిపేర్ చేసేటప్పుడు మనకు పెద్ద గిన్నె అయితేనే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి నీళ్ళను మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ అనేది అడుగుకుపోతుంది కాబట్టి ఇలా విస్కర్తో ఒకసారి కలిపేసుకొని అందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ ఉన్నాయిగా బ్యాలెన్స్, అది కూడా పోసి గిన్నెలోకి వేసేసుకోవాలి. అది వీడియో క్లిప్ మిస్ అయిందండి. అది ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అంతా అందులో ఉండలు కట్టకుండా నీట్గా వెంటనే కలుపుకోవాలి. అసలు ఉండలు అనేది ఉండొద్దండి. నీట్గా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి ఉడికించుకోవాలండి. దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి తొందరగా అడుగు పడుతుంది. దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ అడుగు నుంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అందుకే మనం దీన్ని మనం అడుగు మందంగా ఉన్న గిన్నెలోనే ఉడికించుకోవాలి.
ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మనం అడుగుకు కలపకుండా వదిలేస్తే ఉండల్లాగా కడుతుంది కాబట్టి అడుగు నుంచి కలుపుతున్నప్పుడల్లా ఇలా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక మనం రవ్వ ఉడికిందేమో ఒకసారి ఇలా చెక్ చేసుకోవచ్చండి. ఇలా చెక్ చేసుకుంటే మనకు రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు దాదాపుగా నాలుగు నుంచి ఐదు నిమిషాలు అయింది కాబట్టి మనకు రవ్వ ఉడికిపోయింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర చిల్లీ ఫ్లేక్స్ మీరు వాటర్లోనే వేసుకోవచ్చు, కానీ మనకు జీలకర్ర తొందరగా వేయడం వల్ల కలర్ మొత్తం ఎల్లో కలర్లోకి మారిపోతుంది పిండి. కాబట్టి నేను ఆల్మోస్ట్ ఉడికినాక వేస్తున్నానండి. అలాగే కొత్తిమీర కొంచెం వేసాను. మీరు కావాలి ఫ్లేవర్ బాగుంటుంది అనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేసానండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఉడికించుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాల తర్వాత చూడండి మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని డైరెక్ట్గా ఇలానే తీసుకోకుండా ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా ఇలా గిన్నెలోకి తీసుకుంటే మనకు చల్లారుతుంది కదా, వేడిగా లేకుండా వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మిగతాది కూడా మనకు ఆరిపోకుండా ఉండడం కోసం దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా మనకు కావలసినంత తీసుకొని దానిపైన మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ పాపడాలు వేయడానికి కాటన్ క్లాత్ తీసుకున్నానండి. దాన్ని తడిపి గట్టిగా పిండేసి రెండు మడతలుగా వేసేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా గరిటెతో వేసుకోవాలి. మీరు కావాలి అంటే ఇంకో కొంచెం చిన్నగా అయినా వేసుకోవచ్చు. వేసినప్పుడు వెడల్పుగా అనొద్దండి, జస్ట్ ఇలా పోసేయాలి అంతే. ఎందుకంటే మనకు స్టార్టింగ్ కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి అదే స్ప్రెడ్ అవుతుంది. ఎండింగ్కి వచ్చేసరికి మాత్రం కొద్దిగా గట్టి పడుతుంది కదా, అప్పుడు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి మరీ సన్నగా వేయొద్దు, తీయడానికి కూడా కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం మందంగానే ఉండాలి. అవి పూర్తిగా ఎండిపోయాక చాలా సన్నగా కనిపిస్తాయి. చూడండి, నేను మొత్తం వేసి ఫ్యాన్ గాలికే ఇంట్లోనే పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎండిపోయాయి. క్లాత్ కూడా ఈ విధంగా అవుతుందన్నమాట. వీటిని నేను ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఫ్యాన్ కిందనే ఎండబెట్టానండి. పూర్తిగా ఎండిపోయాక చూపిస్తున్నాను. వీటిని ఇప్పుడు తీయడం కోసం ఇలా ఉల్టా వేసేసుకొని దానిపైన నీళ్ళు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిలకరించుకోవాలి. ఇటువైపు పాపడం ఉంది కదా, దీన్ని ఇలా ఉల్టా వేసేసుకొని దీనిపైన ఇప్పుడు నీళ్ళు చల్లుకోవాలి. మరీ ఎక్కువగా కాదండి, చూపిస్తున్నా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిలకరించుకోవాలి అంతే. అది జస్ట్ తడి అయితే సరిపోతుంది. ఇలా అయితే మనకు పాపడం తీసుకోవడం కూడా చాలా ఈజీగా వస్తుంది, మీకు చూపిస్తాను. ఇలా వేసుకొని మొత్తం అంతా తడుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. వెంటనే తీయొద్దండి, ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకు అది నాని ఈజీగా వస్తుందన్నమాట. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం క్లాత్ను జస్ట్ ఇలా లాగినట్టన్నా వచ్చేస్తుంది. లేదు ఒకవేళ రాలేదనుకోండి, మీకు సన్నగా ఉండి ఎలా తీయాలో కూడా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఎలా వచ్చేసిందో పాపడం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి.
నెక్స్ట్ కొంచెం సన్నగా ఉన్నది చూపిస్తున్నాను. ఇది రాలేదనుకోండి, మనం క్లాత్ని ఇలా సాగినట్టు అనేసి కొంచెం ఇలా వేలుతో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా సన్నగా ఉంటే ఇలా ఉంటుందన్నమాట, రావడానికి కొంచెం కష్టంగా. కానీ మనం వేసుకునేటప్పుడు లావుగా అనిపించినా చూడండి ఎంత సన్నగా వచ్చాయో పాపడాలు. ఇలా తీస్తే ఈజీగా ఎవరైనా తీయగలుగుతారండి. పాపడాలు రాదు అనేది ప్రసక్తే ఉండదు. ఇలా కాటన్ క్లాత్లో వేస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా. కేవలం తడి అనేది మాత్రం ఉండాలి. తడి ఉంటే మాత్రం చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలానే మిగతావన్నీ కూడా నెమ్మదిగా కొంచెం జాగ్రత్తగా తీసేసుకోవాలి. అన్నీ తీసేసుకుంటే ఇవి కొంచెం మనకు తడిగానే ఉంటాయి కాబట్టి నాకు పొద్దు పొద్దున కొంచెం ఎండ వస్తుందండి. అందుకని ఎండకి ఇలా ఒక కవర్ వేసేసి కవర్ పైన వేసేసుకుంటున్నాను. ఎక్కువ కాదండి, ఒక గంట సేపు ఉంటుంది ఎండ. ఆ గంట సేపు కూడా నేను ఎండలో పెట్టి తర్వాత మళ్ళీ అదే గిన్నెలో పెట్టి ఆరబెట్టేసుకున్నాను. ఇంకొక రోజు మొత్తం ఇలా ఆరబెట్టేసి నెక్స్ట్ డే చూపిస్తాను చూడండి, మీకు పూర్తిగా ఎండిపోతాయి. అంటే మనం పెట్టిన నెక్స్ట్ డే కాకుండా త్రీ డేస్కి ఈ విధంగా అయ్యాయి అన్నమాట. క్రిస్పీగా చూస్తే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయి. అలాగే మనం ఒకవేళ స్టోర్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక రోజు ఒక రెండు గంటలైనా ఎండలో పెట్టుకోవాలండి. అప్పుడే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఒక గంట రెండు గంటలు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఫ్రై చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, మనకు సైజ్ కూడా ఎంత పెద్దగా అవుతుందో పాపడం చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా క్రిస్పీగా. డెఫినెట్గా ఈసారి నేను చూపించినట్టు మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా చేయగలుగుతారు. ఇలా ఫ్రై చేసుకున్నవి మనం సాంబార్ రైస్కి దేనికైనా పిల్లలకి ఈవినింగ్ టైంలో వేసి ఇవ్వడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు ఇంకా కావాలంటే దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.